Welcome to Satya's Legal. ఈ వీడియోలో మనము మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ కొన్నప్పుడు ఆ సేల్ డీడ్లో, రిజిస్టర్డ్ సేల్ డీడ్లో ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నప్పుడు వాటిని ఎలా రెక్టిఫై చేయాలి, వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలి, వాటి గురించి డిస్కస్ చేస్తాం. సపోజ్ మీరు ఒక ప్రాపర్టీని ఒక పర్సన్ నుంచి ఒక అతని నుంచి కొనింటారు. సో అందులో ఏదన్నా ఒక సర్వే నెంబరు రాంగ్గా టైప్ అయి ఉంటుంది. ఈ డాక్యుమెంట్ రైటర్స్ టైప్ చేసేటప్పుడు జనరల్గా ఈ డాక్యుమెంట్ రైటర్స్ ఏం చేస్తారంటే, ఈ రిజిస్టర్ డాక్యుమెంట్ అనేది ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఒక ప్రొఫార్మా ఉంటుంది. సో సేమ్ ప్రొఫార్మా తీసుకొని నేమ్స్ చేంజ్ కావడం, ఈ హద్దులు మార్చడం మ్యాక్సిమం చాలా వరకు అలానే జరిగిపోతుంటుంది. సో అక్కడ ఏమవుతుందంటే అప్పుడప్పుడు ఈ సర్వే నెంబర్ అనేది లేదంటే ఈ హద్దులు అనేటివి నేమ్స్ చిన్న చిన్న మిస్టేక్స్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా జరిగినప్పుడు ఎలా ప్రొసీడ్ కావాలంటే, సో ఫస్ట్ ఇన్ కేస్ మీకు ఎవరైతే అమ్మారో ఆ ప్రాపర్టీ వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళు రెడీగా ఉండి ఇన్ కేస్ వాడు ఎటువంటి అబ్జెక్షన్ చెప్పకుండా ఓకే ఆ కరెక్షన్ చేద్దామన్నప్పుడు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మీరు స్ట్రైట్ అవే ఇద్దరు, అంటే ఎవరైతే కొన్నారో ప్లస్ ఎవరైతే అమ్మారో ఎంతమంది సెల్లర్స్ ఉంటారో సో అందరూ వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళిపోయి రెక్టిఫికేషన్ డీడ్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని ఎగ్జిక్యూట్ చేయొచ్చు. సో కానీ కొన్ని సిచ్యుయేషన్లో ఏమవుతుందంటే మీరు ఈ ప్రాపర్టీని ఎప్పుడో ఒక 20 years ముందరు are 30 years ముందరు, అంటే లాంగ్ బ్యాక్ కదా, సో అప్పుడు కొన్నప్పుడు ప్రాపర్టీ వాల్యూ చాలా తక్కువ ఉంటుంది. అంటే సపోజ్ ఒక 5 lakhsకు ఒక ప్రాపర్టీ కొనింటారు ఒక 20 years before. అది ఇప్పుడు ఆల్మోస్ట్ 20 years తర్వాత కాబట్టి ఆ 5 lakhs కాస్త 50 lakhs అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కొన్ని సిచ్యుయేషన్స్లో. సో ఈ 50 lakhs ఉన్నప్పుడు మీకు ఎవరైతే అమ్మారో వాడు వచ్చి రిజిస్టర్ చేయడానికి ఒప్పుకోడు. యాక్చువల్గా అయితే వాడు ఒప్పుకోవాలి, రావాలి న్యాయంగా అయితే, న్యాయంగా ధర్మంగా ఆలోచిస్తే వచ్చి తప్పు ఏదో జరిగింది కాబట్టి మిస్టేక్ని రెక్టిఫై చేయడానికి ముందుకు రావాలి. కానీ ఆ ప్రాపర్టీ వాల్యూ 5 lakhs నుంచి 50 lakhsకు పెరగడం వల్ల వాడు దాన్ని డిలే చేస్తుంటాడు. కొన్ని సిచ్యువేషన్ వాళ్ళు డైరెక్ట్ అడుగుతారు, లేదు మేము రాము అని ఏదో ఒక రీజన్ చెప్పేస్తే ఎంతో కొంత ఇస్తామని చెప్పేసి వచ్చేసి రెక్టిఫికేషన్ డీడ్ అనేది ఎగ్జిక్యూట్ చేస్తే దాంతో క్లియర్ అయిపోతుంది, హెడేక్ ఉండదు. కానీ చాలా సిచ్యువేషన్లో ఏమవుతుందంటే వీళ్ళు రాకుండా దాన్ని ప్రొలాంగ్ చేయడం, ఎస్కేప్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో మీరు చేయాల్సింది ఏంటంటే ఎవరైతే సేల్ చేస్తారో అతనికి ఒక లీగల్ నోటీస్ పంపాలి. అడ్వకేట్ ద్వారా ఒక త్రూ లాయరు ఒక లీగల్ నోటీస్ పంపించి, సో ఈ ప్రాపర్టీని మీరు సో అండ్ సో డేట్లో కొన్నారు, మీరు సేల్ చేశారు కాబట్టి వచ్చి రెక్టిఫికేషన్ డీడ్ ఎగ్జిక్యూట్ చేయండి అని పంపిస్తారు. ఒక టైం లైన్ ఇస్తారు. ఆ టైం లైన్ లోపల వారు రెస్పాండ్ అయిపోయి వచ్చి రిజిస్ట్రేషన్ది ఆ రెక్టిఫికేషన్ చేస్తే ఓకే. లేదు అంటే సివిల్ కోర్టులో మీరు సూట్ ఫైల్ చేసుకొని త్రూ కోర్టు ద్వారా సమన్స్ పంపించి ఎవరైతే అమ్మారో అతన్ని కోర్టుకు రప్పించి ఆ రెక్టిఫికేషన్ డీడ్ ఎగ్జిక్యూట్ చేస్తారు. సో ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇన్ కేస్ ఎవరైతే మీకు సేల్ చేశారో అతను బ్రతికి ఉంటే పర్లేదు, అతను బ్రతికి ఇన్ కేస్ అతను ప్రజెంట్ లేదనుకోండి, ఆ సిచ్యుయేషన్లో వాళ్ళ వారసులు ఎవరైతే ఉన్నారో, ఎంతమంది ఉన్నారో, కొడుకులు కూతుర్లు అందరూ, వాళ్ళందరినీ ఇక్కడ సివిల్ సూట్లో అయితే ఇంక్లూడ్ చేయాల్సి వస్తుంది. ఈవెన్ మీరు లీగల్ నోటీస్ పంపించేటప్పుడు కూడా అతను ఎవరైతే మీకు అమ్మారో అతను ఆల్రెడీ